కొంచెం ఉన్న ఆ ముద్దంతా పులిసిపోతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా సంఘంలో ఖచ్చితంగా దేవుని మాటలు ప్రకటించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
సో మృతతుల్యత పోవాలి అని అంటే వాక్యాన్ని ధైర్యంగా ప్రకటించాలి. సో వాక్యాన్ని ధైర్యంగా ప్రకటించేటప్పుడు సమస్యలన్నీ తెలుసుకుని దాని గురించి ధైర్యంగా మనం మాట్లాడాలి. మన సంఘం ఎందుకు ఆసక్తిగా లేదు? మన సంఘంలో ఎందుకు ప్రార్థన లేదు? మన సంఘానికి వచ్చే వాళ్ళు ఎందుకు మందిరానికి సరిగ్గా రాలేకపోతున్నారు? ఎందుకు వాళ్ళ జీవ ఎందుకు వాళ్ళ జీవితంలో దేవునికి చోటు ఎందుకు లేదు అనే దాని గురించి ఆలోచన. సేవకుడు ఆలోచన ఎప్పుడు ఎలా ఉండాలంటే, ఎప్పుడు చూసినా తెల్లవారి నుంచి రాత్రి పడుకునేంత వరకు నీ ఆలోచనలన్నీ దేవుని ప్రజల గురించే ఉండాలి. అంతకు మించి వేరే ఇప్పుడు సేవకు వచ్చి వేరే ఏం ఉద్ధరించడానికి రాలేదు. మనం ఎవరి గురించి ఆలోచించాలి? మనం ప్రజల గురించి ఆలోచన చేయాలి. ఇప్పుడు మీరు చెప్తే నమ్మరు, నేను ఇప్పుడు ఈరోజు నర్సీపట్నంలో ఉన్నాను. ఇక్కడ ఉన్నప్పుడు పిల్లారా నేను ఇరవై నాలుగు గంటలు దేని గురించి ఆలోచన చేస్తానంటే, ఇక్కడ ప్రజలకు మనం ఏం చేయాలి, ఇక్కడ సంఘాన్ని ఎలా బలపరచాలి, ఇక్కడ దేవుని ప్రజలను ఎలా బలపరచాలి, ఇక్కడ మందిరాన్ని ఎలా నిర్మించాలి, ఇక్కడ ప్రజలు ఓపర రక్షణ వాతావరణాన్ని ప్రజలకు ఎలా కల్పించాలి, ఈ ప్రజలు రక్షించబడ్డానికి పిల్లరా వీళ్ళకి మనం ఎలాంటి సదుపాయాలు కలిగించాలి. ఎందుకంటే దేవుని ప్రజలు సుభిక్షతో ఉంటే వాళ్ళు పిల్లరా బలపడగలుగుతారు, ఆత్మీయంగా స్థిరపడగలుగుతారన్న ఆలోచన. మనం ఏం దేని గురించి ఆలోచన చేస్తున్నాం? పొద్దున్న లెగిసిన దగ్గర నుంచి మన ఆలోచనలు అన్నీ ఎవరి చుట్టూ తిరుగుతాయంటే, నిజం చెప్తాను చూడు, సేవ చేసే వాళ్ళ ఆలోచనలు వాళ్ళ పిల్లల చుట్టూ వాళ్ళ కుటుంబం చుట్టూ మాత్రమే కాదు తిరగాల్సింది. సేవ చేసే వాళ్ళ ఆలోచనలు ఎప్పుడు దేవుని ప్రజల చుట్టూ తిరగాలి. నువ్వు దేవుని ఇంటి గురించి ఆలోచన చేస్తే నీ ఇంటిని దేవుడు చక్కబెడతాడు. నువ్వు దేవుని ఇంటి గురించి ఆలోచన చేస్తే నీ ఇంటిని ఎవరు చక్కబెడతారు? దేవుడు చక్కబెడతారు. ఇప్పుడు నేను పొలంలో ఉన్నాను, లేదా నేను పసుపు కొమ్ములు తవ్వుకుంటున్నాను, ఇది తవ్వుకున్నాను, ఇదేంటిది? దేవుని కంటే మించింది ప్రపంచంలో ఏది లేదు. ఈరోజు పిల్లరా దేవునికి ఇవ్వాల్సిన స్థానం దేవునికి మనం ఇచ్చినప్పుడు మన జీవితాల్లో పిల్లరా దేవుడు మనకు స్థా నేను అదే అంటాను, నీ యవనంలో దేవుని వాక్యాన్ని నువ్వు మోస్తే నీ వృద్ధాప్యంలో ఈ వాక్యం నిన్ను మోస్తుంది. ఈ వాక్యం నేనేం చేస్తుంది? మోస్తుంది. నీకు వయసు ఉన్నప్పుడు, నీకు ఆరోగ్యం ఉన్నప్పుడు ప్రజల్ని నీ గుండెల్లో మోయాలి. దేవుని ప్రజల్ని నీ గుండెల్లో మోయాలి. దేవుని ప్రజల్ని ప్రియులారా నువ్వు భారంతో దేవుని ప్రజల్ని నీ గుండెల్లో నువ్వు మోస్తే దేవుడు ఒకరోజు నిన్ను మోస్తాడు. ఇది దేవుని గ్రంథం సెలవిస్తున్నటువంటి మాట. ప్రభునందు ప్రియులు ఒక్కసారి వాక్యాన్ని గమనించండి. యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట చదువుతాను చూడండి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయంలోకి వెళ్ళండి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం వాక్యాన్ని చదువుకుందాం. ముప్పై ఏడో అధ్యాయంలోకి వెళ్ళండి, తొమ్మిదో వచనం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం తొమ్మిదో వాక్యం.
అప్పుడు ఆయన నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్టు ప్రవచించి ఇట్లనుము,
జీవాత్మ వచ్చినట్టు ప్రవచించి జీవవాక్యమును ప్రకటించాలి. ఇప్పుడు దేన్ని ప్రకటించాలి?
జీవాత్మ.
ధైర్యంతో వాక్యం ప్రకటించడం మాత్రమే కాదు, ఆత్మను ప్రకటించాలి.
ఆమేన్.
సంఘానికి జీవం రావాలంటే ఏం ప్రకటించాలి?
ఆత్మను ప్రకటి.
నరపుత్రుడా ఏమన్నాడు అక్కడ చూడండి.
అప్పుడు ఆయన
ఈ ఎముకలన్నీ ఎండిపోయాయి గనక, ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఈ ఎముకలన్నీ క్రమం తప్పిపోయాయి, ఎండిపోయాయి గనక ఈ ఎముకల్లోకి ఇప్పుడు ఏం రావాలి?
జీవాత్మ.
జీవం రావాలి. ఇప్పుడు ఏమంటున్నాడు చూడండి.
అప్పుడు ఆయన నరపుత్రుడా, జీవం వచ్చినట్లు ప్రవచించి ఇట్లనుము, ప్రభువుకు యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన ఈ ప్రజలు బ్రతుకున్నట్లు
అప్పుడు ఆయన నరపుత్రుడా జీవం వచ్చినట్టు ప్రవచించి ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన ఈ ప్రజలు, చనిపోయిన ఈ ప్రజలు బ్రతుకున్నట్లు
వారి మీద ఊపిరి విడువుము.
ఊపిరి విడువుము. ఆమేన్.
ఆమేన్.
దేవుడైన యెహోవా నరుని నాసికారంధ్రంలోనికి జీవవాయువును ఊదగా నరుడు ఏమయ్యాడు?
జీవాత్మ ఆయన.
అంటే ఇప్పుడు మనమేమల్లా, ప్రభువా నీ ఊపిరి ప్రజల మీద విడువుము, నీ ఊపిరి విడుదల చేయి. సంఘంలో ఉన్న వాళ్ళందరూ పరిశుద్ధాత్మతో నింపబడాలని ప్రకటించాలి. ఎప్పుడు చూసినా ప్రాస్పారిటీ గాస్పెల్ అంటే దేవుడిని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక, దేవుడిని అవసరాలు తీర్చునుగాక, ఇవన్నీ వద్దు మనకి. మనం ఏం చేయాలో తెలుసా? సంఘంలోకి జీవం రావాలంటే పరిశుద్ధాత్మ సంఘంలోకి రావాలి. పరిశుద్ధాత్మ ప్రాముఖ్యత ప్రతి ఒక్కరికి తెలియాలి. ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మ కోసం అంగలార్చాలి. పరిశుద్ధాత్మ కోసం ఉపవాస ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరు సంఘాలలో, కడవరి వర్ష సంఘాల్లో సేవకులు కానీ విశ్వాసులు కానీ ప్రతి ఒక్కరిలో పరిశుద్ధాత్మ ఉండాలి. ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మలో అంగలార్చాలి. ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మలో దేవుని సన్నిధి సన్నిధిలో దేవుని వైపు చూసేవాళ్ళుగా ఉండాలి. ఎందుకంటే కొరింథీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు చెప్పాడు, నేను ఎంత వాక్యం చెప్పినా, కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రికలో అపోస్తలుడైన పౌలు మూడో అధ్యాయం, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో, రెండో పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో అపోస్తలుడైన పౌలు చెప్పిన మాట చదవండి.
అట్టివానికి
అట్టివానికి, అది కాదు, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనం, ఆయనే మిమ్మును క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు కానీ
ఆయనే మిమ్మును ఆయనే మిమ్మును క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు గాని ఆత్మకే పరిచారకులమగుటకు మాకు సామర్థ్యం కలిగించి ఉన్నాడు.
ఆత్మకే పరిచారకులు మగుటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు. ఆయనే మిమ్మును అక్షరము కాదు కానీ ఆత్మకు ప్రిలార పరిచారకులుగా నియమించాడు.
ఆమేన్.
అంటే మీరు దేనికి పరిచారకులు?
ఆత్మకు
చెప్పాలి చెప్పాలి. సేవకులు దేనికి పరిచారకులు?
ఆత్మకు.
ఆత్మ పరిచారకులు. అంటే ఆత్మ పరిచర్య జరగాలంటే సేవకులు ప్రిలార విశ్వాసులందరిలోకి ఏం రావాలి? ఇప్పుడు చెప్తాను, అడుగు అడుగుతాను చూడండి. మీ ద్వారా సంఘంలో ఎంతమంది పరిశుద్ధాత్మతో నింపబడ్డారు? మీ ద్వారా ఎంతమంది సంఘంలో దేంతో నింపబడ్డారు? పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. సో పరిశుద్ధాత్మ పరిచర్య జరగాలి సంఘంలో. ఏ పరిచర్య జరగాలి? పరిశుద్ధాత్మ పరిచర్య. ప్రభువా, అపోస్తుల హస్త నిక్షేపణ చేసినప్పుడు ప్రజల మీదకి ఎలాగైతే పరిశుద్ధాత్మ వచ్చిందో, ఈరోజు నేను చేతు నుంచి ప్రార్థన చేస్తున్నాను, ఈ వ్యక్తి మీదకు నీ ఆత్మ దిగి వచ్చును గాక, ఈ వ్యక్తుల మీదకు నీ శక్తి దిగి వచ్చును గాక, నీ ప్రభావం దిగి వచ్చును గాక అని మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఎందుకంటే ఆత్మ పరిచర్య లేకుండా శరీరానికి పరిచర్య చేస్తే ప్రయోజనం ఏమీ లేదు. ఈరోజు సేవకులు చేసే పరిచర్య అంతా ఏం పరిచర్య? శరీరానికి పరిచర్య. కానీ ఇప్పుడు ఏమంటున్నాడు? ఇప్పుడు అక్షరము చంపును ఆత్మ జీవింప చేయును గనక మిమ్ములను దేవుడు అక్షరమునకు కాదు ఆత్మకే పరిచారకులుగా నియమించుకున్నాడు. సంఘంలో, ఆదిమ సంఘంలో అగ్ని నాలుకల వలె ఎలాగైతే దిగొచ్చిందో, కడవరి వర్షపు సంఘంలో కూడా అగ్ని నాలుకల వలె దిగి రావాలి. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం మొదటి వాక్యాన్ని చదివితే, అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం మొదటి వాక్యాన్ని చదివితే బైబిల్ చెప్పినటువంటి మాట. ఒక మాట అడుగుతాను, అక్కడ ఉన్నటువంటి ఆదిమ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు, మేడగదిలో ఉన్న విశ్వాసులు విశ్వాసులా విశ్వాసులు కాదా?
కానీ వాళ్ళకున్న కొరత ఏంటి? ఊపిరి లేదు వాళ్ళకి. ఏం లేదు? ఊపిరి. పరిశుద్ధాత్మ అంటే దేవుని ఊపిరి. పరిశుద్ధాత్మ అంటే ఏంటి? వాళ్ళకి ఏం లేదు, వాళ్ళ ఊపిరి ఉంది వాళ్ళకి, కానీ వాళ్ళ ఊపిరి ఒకరోజు ఏమైపోతుంది? ఆగిపోతుంది. దేవుని ఊపిరి వాళ్ళలో ఉంటే వాళ్ళు చనిపోయినా తిరిగి బ్రతుకుతారు. హల్లెలూయా. వాళ్ళందరిలో ఊపిరి లేదు. అందుకనే పిల్లారా వాళ్ళకున్న సమస్య ఏంటి అంటే, ఇప్పుడు వాళ్ళందరూ విశ్వాసులే కానీ వాళ్ళు ఏం లేదు అంటే, సేవకుడు చేసే పని ఏంటంటే విశ్వాసులందరికీ ఊపిరి వచ్చేలాగా చేయాలి. విశ్వాసులందరూ ఆత్మీయంగా ఊపిరి పీల్చుకునే వాళ్ళలాగా చేయాలి. పిల్లారా ఈరోజు నేను చెప్తాను చూడండి, సేవకులే కాదు, పరిణితి చెందిన స్త్రీలే కాదు, మనం పరిచర్య చేసే క్రమంలో ప్రభువా మేము ఎక్కడికి వెళ్తే అక్కడ నీ ఊపిరి ఉండాలి నాయన. నేను ఎప్పుడూ ఊపిరి పీలుస్తూనే ఉంటాను. నా ఊపిరికి ఏది పడితే చెత్త పీలుస్తాను, గాలి పీలుస్తాను, ఏదో ఒకటి పీలుస్తాను. ఆ ఊపిరి శరీరాన్ని కాపాడడానికి ఉపయోగపడుతుంది. కానీ నా ఆత్మను కాపాడే ఊపిరి దేవుని ఆత్మ. నా ఆత్మను కాపాడే ఊపిరి ఎవరాత్మ? దేవుని ఆత్మ. సో ఇప్పుడు నాలో ఎవరాత్మ ఉండాలి? దేవుని ఆత్మ ఉండాలి. సో ఇప్పుడు అపోస్ పెంతెకొస్తు పండగ దినం అపోస్తల కార్యాలు రెండో అధ్యాయం రెండో వచనం ఏం జరిగింది చూడండి ఒకసారి, వాక్యం చెప్తున్నమాట.
అప్పుడు వేగంగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను.
ఇల్లంతయు నిండెను.
వారు అగ్నిజ్వాలల వంటి విభాజింపబడి
నాలుకలు. ఎలాగైతే ఆ రోజు ఇప్పుడు యెహెజ్కేలు చెప్పాడు, నలుదిశల నుండి నీ ఊపిరి వచ్చి వాళ్ళు ఏం చేయాలి? నింపాలి. నలు దిశల నుండి ఊపిరి ఎలాగైతే వచ్చిందో ఇప్పుడు మనం ప్రార్థన చేస్తే అగ్ని నాలుకల వలె విభాగించబడి మన మధ్యలోనికి దిగి రావాలి. ఆమేన్. ఒక్కొక్కని మీద రాలాలి. తూర్పు నుంచి, పడమర నుంచి, దక్షిణ నుండి దేవుని ఆత్మ వేగంగా వీచు బలమైన గాలి వంటి బలమైన శక్తి ప్రజల మీదకి దిగి రావాలి. ఎందుకంటే సంఘం ప్రియులారా మృతతుల్యమైపోయింది. జీవం రావాలంటే దేవుని ఆత్మ రావాలి. మృతతుల్యమైపోయింది, ధైర్యంతో వాక్యం ప్రకటించాలి. మృతతుల్యమైపోయింది, ఇప్పుడు ఊపిరి సంఘంలోకి రావాలి. వాయువును ఊదే సేవకులు కావాలి. వాయువును ఊదే సేవకులు కావాలి. జీవవాయువును ఊదే సేవకులు కావాలి. ప్రాణవాయువు వేరు, జీవవాయువు వేరు. జీవవాయువు దేవుడి నుంచి వచ్చే జీవం, అది పరిశుద్ధాత్మ వల్ల కలిగిన జీవం, దేవుడు మనకు అనుగ్రహించే జీవం. ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియులారా, మృతతుల్యత సంఘంలోకి వచ్చినప్పుడు సంఘానికి ఏం కావాలంటే ఊపిరి కావాలి. ఊపిరి కావాలంటే ఊపిరి రావాలి. దేన్ని బట్టి వస్తుంది? పరిశుద్ధాత్మ ద్వారా వస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇంకొక ప్రాథమికమైన మాట చెప్పి ముగించేస్తాను ప్రియులారా. చాలా విషయాలు ఉన్నాయి దీంట్లో, కానీ ప్రాథమికమైన మాటలు ఒక రెండు మాటలు చెప్పి ముగిస్తాను చూడండి. ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే సంఘం అనేది మృతతుల్యమైపోయినప్పుడు, మన దగ్గరకు వచ్చిన వాళ్ళలో చలనం లేకుండా ఉన్నప్పుడు మనం చేయాల్సినటువంటి కార్యక్రమం, మనం చేయాల్సినటువంటి పని ఏంటి అని అంటే, మన దగ్గరకు ఎవరైతే వచ్చారో, ఎవరైతే మన మధ్యలో ఉన్నారో వాళ్ళ జీవితాల్లో, వాళ్ళ బ్రతుకుల్లో ఖచ్చితంగా మృతతుల్యత నుండి బయటికి రావాలంటే, ఇప్పుడు వినండి, మనం వాక్యం ధైర్యంగా బోధించాం, చాలామందిలో పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మతో నింపబడాలని మనం కోరుకుని పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం, పరిశుద్ధాత్మను వారిలోకి ఊదుతున్నాం. ఇప్పుడు ఏం చేయాలంటే యేసయ్య ఆ స్థలంలో ఎత్తబడుతూ ఉండాలి. యేసయ్య ఆ స్థలంలో ఏం చేయబడుతూ ఉండాలి? Lifting up the name of Jesus. Yesayya ఆ స్థలంలో ఎత్తబడితే పునరుత్థానం వస్తుంది. యేసయ్య ఎత్తబడితే ఏమొస్తుంది?
ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు యేసు నామం ఎత్తబడితేనే అక్కడికి పరిశుద్ధాత్మ దిగి వస్తుంది. యేసు నామం ఎత్తబడకపోతే అక్కడికి ఎవరు రారు. ఎందుకంటే తండ్రి ఎవరి ద్వారా పరిశుద్ధాత్మనిస్తాడు? కుమారుని ద్వారా పరిశుద్ధాత్మనిస్తాడు. తండ్రి నా నామమును అనుగ్రహించబోవు పరిశుద్ధాత్మ. సో ఇప్పుడు సంఘములో పిల్లల మృతతుల్యత పోవాలంటే సంఘం అంతా మీరు ప్రార్థన చేసేటప్పుడు ఎక్కువ శాతం ఎవరిని ఎత్తి పట్టుకోవాలి? యేసు క్రీస్తు ప్రభు వారిని ఎత్తి పట్టుకోవాలి. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వాక్యాన్ని చదివితే, యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని చదివితే బైబిల్ చెప్పినటువంటి మాట చూడండి ఒకసారి.
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల
ఇప్పుడు గోధుమ గింజ భూమిలో పడి చావకుండా యెడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన యెడల గోధుమ గింజ ప్రియులారా భూమిలో పడి అది ఒంటిగా ఉంటే అది మొలకెత్తదు.
అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును.
అదే కనుక ఒంటిగా ఉండకుండా అది ఏమవ్వాలి? చావాలి. చస్తే అది ఏమవుతుంది? ఫలిస్తుంది. చదువు.
తన ప్రాణమును ప్రేమించువాడు దాన్ని పోగొట్టుకును.
తన ప్రాణమును ప్రేమించువాడు దాన్ని పోగొట్టుకుంటాడు.
లోకములో తన ప్రాణమును ద్వేషించు నిత్యజీవము కొరకు
ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించుకునివాడు, ఇదిగో పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను తిరిగి బ్రతుకుతాడు.
బ్రతుకును.
నలభై మూడో వచనం చదవండి ఒకసారి. నలభై మూడో వచనం, పదకొండో అధ్యాయం నలభై మూడో వచనం.
వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును ఎక్కువగా అపేక్షించిరి.
వారు దేవుని మెప్పు కంటే దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును ఎక్కువగా అపేక్షించిరి.
అంతటి యేసు బిగ్గరగా ఇట్లనెను, నా యందు విశ్వాసముంచు, నా యందు కాదు, నన్ను పంపిన వాని యందే విశ్వాసం.
అంతటి యేసు బిగ్గరగా ఇట్లను, నా యందు విశ్వాసముంచువాడు, నా యందు కాదు. కాబట్టి పిల్లరా, నా యందు విశ్వాసం ఉంచేవాడు లాజర్ లాంటి వాడిని తిరిగి లేవనెత్తగలుగుతాడు. లాజర్ను లేవనెత్తాలంటే ఎవరి యందు విశ్వాసం ఉంచాలి? సంఘం పిల్లలు ఇప్పుడు ఎలా ఉన్నారంటే సమాధిలో ఉంది సంఘం. సంఘం ఎక్కడుంది? సమాధిలో ఉంది. ఇప్పుడు సమాధిలో ఉన్న సంఘం ఇందులోంచి ఎక్కడికి రావాలి? ఆనాడు ఉన్నటువంటి సంఘం ఏ సమాధిలో ఉంది? ధర్మశాస్త్రం అనే సమాధిలో ఉంది. ధర్మశాస్త్రం అనే కట్ల చేత కట్టబడింది. సో ధర్మశాస్త్రమైన కట్ల చేత కట్టబడినప్పుడు యేసు ప్రభు మాట్లాడగానే లాజర్కి ఏమొచ్చింది? విడుదల వచ్చింది. ఈరోజు మనం కూడా విడుదల రావాలంటే యేసయ్య నామం ఎత్తబడాలి, యేసయ్య నామం మహిమపరచబడాలి, యేసయ్య నామం గొప్ప చేయబడాలి. యేసయ్య నామం ఎప్పుడైతే హెచ్చించబడుతుందో, ఎప్పుడైతే సంఘంలో ఎక్కువగా ప్రార్థన చేసేటప్పుడు యేసయ్య నామాన్ని ఎత్తిపట్టుకుని మనం ప్రార్థన చేస్తామో, ఖచ్చితంగా మనుషుల్లో ఉన్నటువంటి లాజరు తిరిగి బ్రతుకుతాడు. మృతతుల్యతలో ఉన్న లాజరు బ్రతుకుతాడు. ఎన్ని వేల సంవత్సరాల నుంచి, నాలుగు వేల సంవత్సరాల నుంచి పొత్తి ప్రార ప్రేత వస్త్రముల చేత చుట్టబడినటువంటి లాజరు ఎలాగైతే సమాధిలో నుంచి బయటకు వచ్చాడో, ప్రార సంఘములో ఏ ఏ ఆచారాల చేత, మూఢనమ్మకాల చేత, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల చేత బంధించబడి, ప్రార లోక సంబంధమైన శరీర కోరికల చేత బంధించబడిన వారు యేసు నామములో వారు బయటికి రాగలుగుతారు. ఎందుకు అనంటే లాజరు బయటకు వస్తాడు మనం ప్రార్థన చేస్తే. ఆమేన్. ఇది బైబిల్ గ్రంథం చెప్తున్నటువంటి మాట. యోహాను సువార్త ఐదో అధ్యాయంలో ఈ మాట అన్నాడు చూడండి. ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం చదవండి. యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఐదు వచనం.
మృతులు దేవుని కుమారుని స్వరము విని గడియ వచ్చుచున్నది,
మృతులు దేవుని కుమారుని స్వరము విను గడియ వచ్చుచున్నది, అది ఇప్పుడే వచ్చి ఉన్నది, దాన్ని వినువారు.
అది ఇప్పుడే వచ్చి ఉన్నది, దాన్ని వినువారు జీవించురని మీతో
హల్లెలూయా. ఏ స్వరం విన్నవాళ్ళు? దేవుని కుమారుని స్వరం విన్నవాళ్ళు తిరిగి. అందుకనే సంఘంలో ఎవరిని ఎత్తి పట్టుకోవాలి? యేసు ప్రభుని. సో యేసు ప్రభుని ఎత్తి పట్టుకుంటే సంఘంలో చనిపోయిన వారు తిరిగి లేవగలుగుతారు. యేసు ప్రభుని ఎత్తి పట్టుకుంటే చనిపోయిన వారు తిరిగి లేవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రియులారా, మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభు వారు లేకపోతే జీవం లేదు. యేసు ప్రభు లేకపోతే జీవం వచ్చే అవకాశం లేదు. యేసు ప్రభుని ఎత్తి పట్టుకోవడం అంటే అర్థం ఏంటో తెలుసా? మనం పాటలు పాడేటప్పుడు, మనం ప్రార్థన చేసేటప్పుడు, మనం విజ్ఞాపన చేసేటప్పుడు, మనం ఆరాధన చేసేటప్పుడు, మనం ఏం చేసినా కూడా ప్రతిదీ కూడా ఎవరికి కేంద్ర ఎవరిని కేంద్రీకరించి చేయాలి? సంఘానికి శిరస్సు ఎవరు? సో ఎప్పుడైతే పరిచర్య చేసే ప్రతి పని యేసు ప్రభుని కేంద్రీకరించి చేస్తుందో ప్రతి దాంట్లో కూడా ఏమొస్తుందంటే జీవం వస్తుంది. ఎందుకంటే జీవం ఆయనలో నుంచే రావాలి. ఎందుకంటే బైబిల్ చెప్పింది, ఆయనలో జీవం ఉండను, ఆ జీవమే మనుషులకు వెలుగై ఉండును.
వెలుగై ఉండెను,
యోహాను మొదటి అధ్యాయం నాలుగో వచనంలో ఆయనలో జీవం ఉండను, ఆ జీవమే మనుషులకు వెలుగై ఉండెను.
వెలుగై ఉండెను.
కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే దేవుని సేవకులంగా దేవుని యేసుక్రీస్తు ప్రభువారిని సంఘంలో మనం ఎత్తి పట్టుకోవాలి. సంఘంలో యేసుక్రీస్తు ప్రభువారిని ఎంత ఎత్తుగా హెచ్చిస్తామో, సంఘంలో యేసు ప్రభు ఎంత బలంగా హెచ్చించబడతాడో, ఎంత ఘనంగా హెచ్చించబడతాడో అంతగా సంఘం మహిమకరంగా మార్చబడుతుంది. సో ఈరోజు మృతులు లేవాలి, మృతతుల్యమైన దాంట్లోకి తిరిగి ఏం రావాలి? జీవం రావాలి. అంటే యేసయ్య ఎత్తబడాలి, యేసయ్య మహిమపరచబడాలి. యేసయ్య ప్రియులారా మహిమపరచబడినప్పుడు, ఎత్తబడినప్పుడు ఆ సంఘంలోకి ఆయన వస్తాడు. ఆయన సంఘంలోకి ఆయన వచ్చినప్పుడు జీ చనిపోయిన వారిని తిరిగి ఏం చేస్తాడు? జీవింపచేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. వాక్యం చెప్పిన మాట కూడా అదే. ఎక్కడైతే యేసయ్య ఎక్కువ హెచ్చించబడతాడో అక్కడికి దేవుని ఆత్మ దిగి వస్తుంది. పరిశుద్ధాత్మ వచ్చిందే యేసు ప్రభువుని గురించి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చింది. పరిశుద్ధాత్మ వచ్చిందే యేసుక్రీస్తు ప్రభువుని గురించి ఏమి ఇవ్వడానికి? సాక్ష్యం ఇవ్వడానికి. ఇంకో మాట చెప్పి ముగిస్తాను చూడండి. అప్ప యోహాను సువార్త పదిహేడో అధ్యాయం ముప్పై వచనాన్ని చదవండి. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం ముప్పై వాక్యాన్ని చదవండి. అపోస్తుల కార్యాలు అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయం ముప్పై వచనం చదవండి. అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయం ముప్పై వచనం.
ఆ అజ్ఞాన కాలముల యందు దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను.
ఆ అజ్ఞాన కాలముని యందు దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను.
ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని
ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని
మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఎందుకనగా తాను నియమించిన మనుషుల చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్పు
అంటే అర్థం ఏంటి? ఇప్పుడు చనిపోయారు వ్యక్తులు, చనిపోయినటువంటి వ్యక్తులకు మళ్ళీ ఏం రావాలి? జీవం రావాలి. జీవం రావాలంటే పశ్చాత్తాపానికి పిలుపునివ్వాలి. దేనికి పిలుపునివ్వాలి? పశ్చాత్తాపానికి పిలుపునివ్వాలి. అంటే అందరిలో ఏం తీసుకురావాలి?
మార్పు అంటే పశ్చాత్తాప పడేలా చేయాలి అందరికీ. పిల్లరా, ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే దేవుడు దేన్ని ఇష్టపడతాడంటే పశ్చాత్తాపం స్పష్టంగా జనాలకు అర్థం కావాలి. పశ్చాత్తాపం అంటే అర్థం ఏంటి? పాపాలు ఒప్పుకోవడం, చేసిన తప్పులు ఒప్పుకోవడం, బలహీనతలు ఒప్పుకోవాలి. ఆచారంలో ఉన్నవాడు ఆచారాలు చేస్తున్నానని ఒప్పుకునేలాగా ఉండాలి. మూఢనమ్మకాల్లో ఉన్నవాడు ఇది మూఢనమ్మకం అని దేవుని దగ్గర ఒప్పుకోవాలి. వ్యభిచారంలో ఉన్నవాడు నేను వ్యభిచారినని ఒప్పుకోవాలి. దొంగతనం చేసేవాడు నేను దొంగనని ఒప్పుకోవాలి. మోసం చేసేవాడు నేను మోసం చేస్తున్నానని ఒప్పుకోవాలి. ఇప్పుడు ఎప్పుడైతే బోధించామో, ఎప్పుడైతే ఊపిరిని వదిలామో, ఇప్పుడు ఎప్పుడైతే మన జీవితాల్లో యేసయ్యని ఎత్తిపట్టుకున్నామో, ఇవన్నీ జరుగుతున్నాయో సంఘంలో, ఇప్పుడు మనం దేనికి పిలుపునివ్వాలంటే పశ్చాత్తాపానికి పిలుపునివ్వాలి. అందరిలో దేనికి పిలుపునివ్వాలి? పశ్చాత్తాపం. ఎందుకంటే మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే మారు మనసు అవసరమైన ఒక పాపి విషయంలో పరలోక రాజ్యంలో సంతోషం కలుగుతు కలుగు కలుగుతుంది. అందుకనే పేతురు ప్రియులారా, ఎప్పుడైతే సహోదరులారా మేము ఏం చేయాలని అడిగాడో, అపోస్తలుల కార్యాలు రెండో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో వాళ్ళందరూ పేతురు దగ్గరికి వచ్చారు. ప్రా వాక్యం విన్నారు, పరిశుద్ధాత్మ అందరి మీదకి దిగిరావడం చూశారు. ఆ పరిశుద్ధాత్మ అందరూ అందరి మీదకి దిగిరావడం చూశారు, వాక్యాన్ని విన్నారు. అంతా విన్న తర్వాత ఎవరి దగ్గరకు వచ్చారు? పేతురు దగ్గరికి వచ్చారు. వచ్చి ఏమని అడిగారు చూడండి ఒకసారి.
వారి మాట విని
అపోస్తలుల కార్యాలు రెండో అధ్యాయం ముప్పై ఏడో వచనం, వారు అమ్మ ఈ మాట విని హృదయంలో నొచ్చుకుని
వారి మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా,
పేతుర్ను కడమ అపోస్తులను అడగగా,
పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం
మీరు మారు మనసు పొంది, హల్లెలూయా, ప్రభు అయిన యేసు నామములో మీరు బాప్తిసం, మీరు మారు మనసు పొందుడి.
పొందుడి.
స్పష్టమైన ప్రకటన ఏంటి అంటే మారు మనసు పొందాలి. పశ్చాత్తాపం పడడం అంటే తప్పులు ఒప్పుకోవడం. తప్పులు ఒప్పుకుని స్పష్టంగా సహోదరులారా ఇప్పుడు మేము ఏం చేయాలి అంటే, ఇదిగో నువ్వు నువ్వు పశ్చ నీకు నువ్వేం చేయాలంటే, ఈ రక్షణ నీకు కావాలంటే, ఈ కృప నీకు కావాలంటే, తిరిగి నువ్వు బ్రతకాలంటే, రక్షణానందం మరలా నీకు కావాలంటే ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు పశ్చాత్తాపం స్పష్టంగా చెప్పాలి. ఈ సమస్య నుండి నువ్వు ఖచ్చితంగా పశ్చాత్తాపం పడాలి. నీకు దేవుడి కార్యం జరగాలంటే ఈ విషయాన్ని పూర్తిగా నువ్వు విడిచిపెట్టి దేవుడి దగ్గరికి రావాలి. నువ్వు పూర్తిగా దేవుని వైపు చూడాలి అని స్పష్టమైన ప్రకటన, ఏ రకమైనటువంటి అనాలోచన లేకుండా. అపోస్తుల ఇందాక చదివినటువంటి లూకా సువార్తలో పదిహేనో అధ్యాయం పదిహేడో వచనాన్ని మనం చదువుకుంటే బైబిల్ ఏం చెప్పిందో చూడండి. లూకా సువార్త ఎప్పుడైతే పిల్లరా ఆ మృతతుల్యత ఎప్పుడు చచ్చిపోయింది? తప్పిపోయిన కుమారుల్లో తప్పిపోయిన కుమారుల్లో మృతతుల్యత పోవడానికి గల కారణం ఏంటి? పదిహేనో అధ్యాయం పదిహేడో వచనం, అయితే బుద్ధి వచ్చినప్పుడు నా తండ్రి వద్ద
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలవాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలితో చచ్చిపోవచ్చున్నాను.
ఎంతో మంది కూలి వండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది. మనం చింపుకోవాల్సింది బట్టలు కాదు, మనసు చింపుకోవాలి. దేన్ని చింపుకోవాలి? హృదయాన్ని. Don't don't rip your garments, rip your heart. మనం మనం చింపుకోవాల్సింది హృదయాన్ని దేవుని దగ్గర చింపుకోవాలి. ఆమేన్. ఈరోజు మనం అక్కడ ఏమన్నాడు చూడండి, అతనికి బుద్ధి వచ్చిన తర్వాత నా తండ్రి ఇంట అనేక కూలి వాళ్లకు అన్నము సమృద్ధిగా దొరుకుతుంది.
అన్నము సమృద్ధిగా, నేనైతే ఇక్కడ ఆకలితో చచ్చిపోవచ్చు.
ఇప్పుడు ఆ అన్నం లేదంట. ఎవరికి? యూదులకి అన్నం లేదు అంటే వాక్యం లేదు. ఆచారాలు ఉన్నాయి కానీ వాళ్ళ దగ్గర ఏం లేదు, వాక్యం లేదు, వాళ్ళ దగ్గర అన్నం లేదు.
నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి
నేను లేచి తిరిగి నేను తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను. తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపం చేశాను. ఎందుకు? మనుష్య కుమారుని లోకంలో నేను అంగీకరించలేదు కనుక పరలోకమునకు విరోధముగా నేను పాపం చేశాను.
ఇక మీదట నీ కుమారుని అనిపించుకుని
ఇక మీదట నీ కుమారుణ్ణి అని అనిపించుకోవడం కంటే నీ కుమారుణ్ణి అని అనిపించుకోవడానికి నేను పాత్రుని కాను.
యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదననుకుని లేచి తండ్రి యొద్దకు వచ్చెను.
నన్ను నీ కూలివారిలో ఏమొచ్చింది? పశ్చాత్తాపం. తన తప్పులు తనకి తెలిసాయి. ఈరోజు సంఘానికి ఏం రావాలి? పశ్చాత్తాపం రావాలి. తప్పులు తప్పు తెలియకుండా క్షమాపణ రాదు. క్షమాపణ రాకుండా ఇప్పుడు వినండి జాగ్రత్తగా, పరిశుద్ధాత్మ వారిలోకి రాదు. ఈ రోజులో దేవుని ఆత్మ నాలోకి రావడం లేదంటే ఇంతకుముందు ఎప్పుడైనా చిల్లంగి చిల్లంగి చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళావేమో, ఇంతకుముందు ఎప్పుడైనా జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళావేమో, ఇంతకుముందు ఎప్పుడైనా సిద్ధాంతుల దగ్గరికి వెళ్ళావేమో, ఇంతకుముందు ఎప్పుడైనా నీ జీవితంలో పిల్లరా నీ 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 జీవితంలో వెళ్ళకూడని ప్రదేశాలకు నువ్వు వెళ్ళావేమో, పిల్లల రచ్చరేకుల దగ్గరికి, తాయితుల దగ్గరికి, మంత్రగాళ్ళ దగ్గరికి, సోది చెప్పే వాళ్ళ దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళావేమో. అందుకనే నీ జీవితంలో అది నీకు ఆటంకంగా ఉంది. దేవుని ఆత్మ నీలోకి వచ్చేటువంటి అవకాశం లేదు. నీ మనసంతా అసూయతో నింపబడిందేమో, అందుకనే దేవుని ఆత్మ నీ దగ్గరికి వచ్చే అవకాశం లేదు. దేవుడు ఊపిరి నీ దగ్గరికి రావడం రాకపోవడానికి గల కారణం ఏంటంటే ఏదో ఒక సమస్య నీలో ఉంది, అది నీకు తెలియడం లేదు. దాన్ని ధైర్యంగా వాక్యం బోధించినప్పుడు నీకు తెలుస్తుంది. పరిచర్య ధైర్యంగా వాక్యాన్ని బోధించాలి, ఊపిరిని ఊదాలి, యేసయ్యను ఎత్తి పట్టుకోవాలి. ఆమేన్. యేసయ్యని ఏం చేయాలి? ఎత్తి పట్టుకోవాలి. పరిచయ ఏ పరిచర్య అయితే యేసయ్యని ఎత్తి పట్టుకుంటుందో, బలంగా యేసు ప్రభుని ఎత్తి పట్టుకుంటుందో, ఆ పరిచర్య అందరిలోకి పశ్చాత్తాపాన్ని తీసుకురాగలుగుతుంది. స్పష్టమైన పశ్చాత్తాపం. ఎలాంటి పశ్చాత్తాపం? అస్పష్టమైన పశ్చాత్తాపం కాదు, స్పష్టమైన పశ్చాత్తాపం. ఏ వ్యక్తిలో ఏ సమస్య ఉందో దాని గురించే పశ్చాత్తాపం. ఆమేన్. ఏ వ్యక్తిలో ఏ సమస్య ఉందో దాని గురించే పశ్చాత్తాపం. ఓవరాల్గా తెలియక తెలియని పశ్చాత్తాపాలు ఉంటాయి, అజ్ఞాన పశ్చాత్తాపాలు ఉంటాయి. ప్రభువా నన్ను క్షమించిన ఆయన, క్షమించిన ఆయన, దేని గురించి క్షమించాలి నిన్ను? నువ్వేం చేసావో నీకు తెలియాలి. నీ బలహీనత ఏంటో నీకు అర్థం కావాలి. దేవుడు నీ నీలో జీవం లేకపోవడానికి గల కారణం ఏంటో నీకు పరిపూర్ణంగా అర్థం కావాలి. పిల్లరా, అన్నిటికంటే ప్రామాణికమైనది పశ్చాత్తాపం. God loves repentance. మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది మన నీతిమంతుల కంటే మారు మనసు అవసరమైన ఒక్క పాపి విషయంలో పరలోక రాజ్యంలో సంతోషం ఉంది. దేవుడు పశ్చాత్తాపాన్ని ప్రేమిస్తాడు. పశ్చాత్తాపంతో ఆయన దగ్గరికి వస్తే దేవుడు పిల్లల వెంటనే ఆ బిడ్డను క్షమించగలుగుతాడు. పశ్చాత్తాపం రావడం అంటే మనసులో పూర్తిగా మనసులో పూర్తిగా నీ తప్పును తెలుసుకోవడం మాత్రమే కాకుండా ఆ తప్పు చేసినందుకు సిగ్గుపడుతూ దేవుని దగ్గర కన్నీళ్లు కార్చడమే పశ్చాత్తాపం. మళ్ళా అలాంటి పెంటలోకి నేను వెళ్ళను నాయనా అని చెప్పడమే పశ్చాత్తాపం. ఒకవేళ ఇతరులను క్షమించలేని తత్వం కానీ, ద్వేషం కానీ, కోపం కానీ, ఈర్ష్య కానీ ఇలాంటివి మన మనసులో ఉన్నా కూడా మన జీవితంలోనికి దేవుని జీవాన్ని మనం అనుభవించే పరిస్థితి మనలో ఉండే అవకాశం లేదు. ఒక్కసారి నా మాట జాగ్రత్తగా వినండి పిల్లరా. ఇదేదో కాలయాపన కోసం మనం కూర్చుని ఈ విషయాలని మనం మాట్లాడుకోవడం లేదు. ఏ నిరర్ధ ఏదో నిరర్ధకంగా ఇక్కడ కూర్చోవాలి మాట్లాడుకోవాలి మనం మాట్లాడుకోవడం లేదు. ఈరోజు దేవుని మందిరానికి వస్తున్నటువంటి దేవుని ప్రజలు పిల్లల చనిపోయిన స్థితిలో జీవోత్సవాలుగా ఉంటున్నారు. పాటలు పాడుతున్నారు, కానీ వాళ్ళలో మంట కనిపించడం లేదు.
దేవుని మందిరానికి వచ్చి హాజరవుతున్నారు, వాక్యం కోసం ఆకలి కనపడడం లేదు. దేవుని మందిరంలో పరిచర్య చేస్తున్నారు, కానీ వాళ్ళలో నూనె లేదు. వాళ్ళు ప్లారా శరీరంతో మన మధ్యలోకి వస్తున్నారు, ప్లారా వాళ్ళు మా సామాజికంగా వస్తున్నారు, కానీ శారీరకంగా ఉన్నారు, సామాజికంగా ఉన్నారు, ప్లారా మానసికంగా కూడా ఉన్నారు, మతపరంగా కూడా ఉన్నారు. కానీ విషయం ఏంటంటే వాళ్ళు ఆత్మీయంగా ఉండలేకపోతున్నారు, వాళ్ళు జీవం లేదు. ఇలా జీవం లేని పరిస్థితి సంఘంలో ఏర్పడింది. ఇలా జీవం లేని స్థితి సంఘంలో ఏర్పడింది. ఈరోజు ఎక్కడ పడితే అక్కడ తొంభై తొమ్మిది శాతం సంఘాలన్నీ ఇలాగే ఉన్నాయి. ఒక మాట చెప్పనా, మనందరి జీవితాల్లో చివరికి దేవుని సంఘాన్ని అలా కట్టి సంఘానికి ఉన్న భయాలన్నింటినీ తొలగించేయాలి. లోకం మీద సంఘానికి ఉన్న భయాలన్నీ ఏం చేయాలి? తొలగించాలి. ఎందుకంటే మన దగ్గరకు వచ్చిన ప్రజలు భయాలతో వస్తారు. సూర్యుడికి భయపడేవాడు, చంద్రుడికి భయపడేవాడు, భూమికి భయపడేవాడు, నీడకు భయపడేవాడు, కుక్కకు భయపడేవాడు, పిల్లికి భయపడేవాడు, రకరకాల భయాలతో ప్రజలు మన మధ్యలోకి వస్తారు. ఇలాంటి భయాలతో భయాందోళనతో వచ్చే వాళ్ళకి గ్రహాలకు భయపడేవాళ్ళు మన మధ్యలోకి వస్తారు. మనం వెంటనే మన మధ్యలోకి భయాలతో వచ్చారా, వెంటనే వాళ్ళకి వాక్యం ప్రకటించాలి, సత్యం ప్రకటించాలి, వాళ్ళు ఉన్నటువంటి భయాలన్నింటినీ తొలగించాలి. ఆమేన్. ఏ దేనికి భయపడకూడదు. ఈ సృష్టిలో నువ్వు దేనికి భయపడకూడదు. ఇప్పుడు ఈశాన్యం మీద బరువు ఎక్కువ పడిందా? భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఆగ్నేయంలో కాకుండా ఉత్తరంలో పోయిందా? భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే నీ బ్రతుకు ఈశాన్యం కట్టేది కాదు, నీ బ్రతుకుని ఆగ్నేయం కట్టేది కాదు, నీ బ్రతుకుని వాక్యం కట్టింది. అందుకని యేసయ్యతో ఉంటే నువ్వు ఎలాంటి ఇంట్లో ఉన్నా సంతోషంగా ఉంటావు. ప్రారా నీవు నువ్వు పొంగించిన పాలు భూదేవి తాగకపోయినా పర్లేదు, నువ్వు కప్పలారా నువ్వు కాసుకున్న టీ నువ్వు కడుపు నిండా తాగి సంతోషిస్తే చాలు. దేనికి స్తోత్రం కలుగును కాక. ఈరోజు అలాంటి భయాలన్నీ తొలగిపోవాలి, అలాంటి ఆందోళనలన్నీ ఏమైపోవాలి? తొలగిపోవాలి. ఆందోళనలు తొలగిపోయి ధైర్యంగా ఉండాలి. ఏమండి ఈ రోజు మంచిది కాదని అంటే ఏం మంచిది కాదు? నాకు మంచిది, నేను ప్రార్థన చేసుకున్నాను కాబట్టి మంచిది, దేవుడు నాతో ఉన్నాడు కాబట్టి మంచిది, దేవునితో సావాసం చేస్తున్నాను కాబట్టి మంచిది. ఇప్పుడు రాబోయే రోజుల్లో కడవరి వర్షపు సంఘాల్లో ఇప్పుడు మన పెళ్ళిళ్ళు జరిగినప్పుడు చుట్టుపక్కల ఏ పెళ్ళిళ్ళు జరగకూడదు అంటే దాని అర్థం ఏంటి? మన పెళ్ళిళ్ళు జరిగినప్పుడు చుట్టుపక్కల ఏ పెళ్ళిళ్ళు జరగకూడదు. మన పెళ్ళిళ్ళు మనకు దేవుడు ఎప్పుడు ఆమోదిస్తే అప్పుడు జరగాలి. చూసేవాడికి ఎర్రోళ్ళ కనిపించాలి, పిచ్చోళ్ళ కనిపించాలి, చూసేవాళ్ళకి పిల్లరా అరిష్టంలా కనిపించాలి. మనకు మాత్రం అది పర సంబంధమైనదై ఉండాలి. ఈరోజు మన పరిచర్యలో అలాంటి వాతావరణం రావాలి. దేవుని మీద ఆధారపడిన పరిచర్య. ఒకవేళ లోకం అది మూర్ఖత్వం అంటుంది, నేనంటాను అది విశ్వాసం. దేవుని మీద ఆధారపడి చేయడం అంటాను. ఎవరి మీద ఆధారపడి చేయడం? దేవుని మీద ఆధారపడి చేయడం. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనునేమో కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ప్రార్థన చేద్దాం, లేచి నిలబడదాం, ప్రభు వైపు చూద్దాం, అందరం ప్రార్థన చేసుకుందాం. లేచి నిలబడదాం, ప్రార్థన చేద్దాం.